ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్, కేరళ తాంత్రిక్ గురువు గారు పవన్ నంబూద్రి గారు. కేరళ నుంచే నేరుగా పరిష్కారం లభించును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమించి మోసపోవడం, భార్యాభర్తల సమస్యలు, ఎటువంటి సమస్యలైనా సరే 24 గంటల్లో పరిష్కారం లభించును. గురువుగారి ఫోన్ నంబర్ 9043637512. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, ఒంటరితనాన్ని అనుభవిస్తున్నావమ్మా, నీకు చిట్ట చివరి అవకాశాన్ని ఇస్తున్నాను. ఈ అవకాశాన్ని అస్సలు వదులుకోకుండా జాగ్రత్తగా ఉండు బిడ్డ అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, ఒంటరితనాన్ని అనుభవిస్తూ ఉన్నావు కదా, అందరూ ఉన్నా కూడా ఏకాంతంలో ఉన్నట్లుగా జీవిస్తున్నావు కదా, నాలుగు గోడల మధ్య నీ యొక్క బాధను దిగమింగుకొని కన్నీటి రూపంలో బాధను బయటికి పంపిస్తూ ఏకాంతంగా ఉండి నాకు ఎవ్వరూ కూడా లేరు నా జీవితంలో అంటూ నా జీవితం అంతా ఇలా ఒంటరిగా మిగిలిపోవాల్సిందేనని అందరి మీద కూడా నేను కొండంత ప్రేమను, ఆప్యాయతను చూపిస్తూ ఉన్నాను. నా భర్తని ప్రాణంగా భావిస్తున్నాను. నా భర్తకు ఏదైనా చిన్న ఆపద కలిగినా మాత్రం, చిన్న అనారోగ్య సమస్య వచ్చినా వెంటనే మనసు అనేది తల్లడిల్లిపోతూ ఉంటుందమ్మా. ప్రతి క్షణం కూడా నా భర్తకు ఎందుకు ఈ విధంగా అయింది, నా భర్తకి త్వరగా తగ్గేలా చూడండి బాబా అని చెప్పి ప్రతి క్షణం కూడా మొర పెట్టుకుంటూనే ఉంటున్నాను కదా. అంతేకాకుండా నా బిడ్డలకు ఏదైనా కష్టం వచ్చినా, నా బిడ్డలకు ఏదైనా బాధ వచ్చినా, నా బిడ్డలకు ఏదైనా అనారోగ్య సమస్య వచ్చినా కూడా నా బిడ్డలకు ఎందుకు ఈ విధంగా జరుగుతుంది, నా బిడ్డలకి మంచి ఆరోగ్యాన్ని ప్రసాదించండి బాబా, నా బిడ్డలను చల్లగా ఉండాలి, నా బిడ్డల చదువులో ముందుండాలి, ఆనందంగా ఉండాలి, నేను పడిన ఏ కష్టం కూడా నా బిడ్డలు పడకూడదు, నా బిడ్డలు ప్రశాంతమైన జీవితాన్ని అనుభవించాలని చెప్పి ప్రతి క్షణం కూడా నా బిడ్డల కోసం, నా భర్త కోసం తల్లడిల్లిపోతూ ఉంటున్నాను. అయినా కూడా నాకు ఏదైనా అనారోగ్య సమస్య వచ్చినా, నాకేదైనా ఒంట్లో బాగోకపోయినా, మనసు బాగోకపోయినా, చికాకు అనిపించినా, కోపంగా అనిపించినా, ఎందుకు ఇలా నీకుంది, ఎందుకు ఈ సమస్య వచ్చింది, ఎందుకు నీకు ఈ బాధ వచ్చింది, నువ్వు ఎందుకు ఈ రకంగా ఆందోళన చెందుతూ ఉన్నావు, నువ్వు ఎందుకింత బాధని అనుభవిస్తూ ఉన్నావు, నీ సమస్య కారణమేమిటి, నీ వెనుక మేమున్నామని చెప్పి నీకు ధైర్యాన్నిచ్చేవారు, నీకు భరోసానిచ్చేవారు ఎవ్వరూ కూడా లేరని ఒంటరితనాన్ని అనుభవిస్తూ ఉన్నావు కదా తల్లి. అయితే ఇక నుంచైనా సరే ఎవ్వరూ లేరని చెప్పి బాధపడకు. ఎందుకంటే ఎవరు నీ మీద ఎందుకు ప్రేమను చూపిస్తున్నారు, ఎవరు నీ మీద ఎందుకంత గౌరవాన్ని ఇస్తున్నారు, ఎవరు నీతో ఏ విధంగా నడుచుకుంటున్నారు, ఎవరు నీతో ఎలా ప్రవర్తిస్తున్నారు, ఏది మంచిగా చెప్తున్నారు, ఏది చెడుగా చెప్తున్నారు, అసలు ఎదుటి వారి యొక్క ప్రవర్తన నీ దగ్గర ఏ విధంగా ఉంటుంది. అది కన్న బిడ్డలైనా కానీ, కట్టుకున్న భర్తైనా కానీ, కన్న తల్లిదండ్రులైనా కానీ, మరి ఏ ఇతర ఎవరైనా కానీ వారితో నువ్వు అలాగే ప్రవర్తించు తల్లి. ఎందుకంటే ఎక్కడ ఎలా ఏ విధంగా ప్రవర్తించాలో ఎదుటివారే మనకు నేర్పిస్తున్నారు కాబట్టి వారిని బట్టి ఫాలో అయితే జీవితంలో ఎటువంటి సమస్యలు కూడా ఉండకుండా ఉంటాయి. ఇక నుంచైనా సరే ఎవరూ లేరు అనే ఒక భావన మనసు నుంచి తీసివేసి మనసును ప్రశాంతంగా ఉంచుకునే ప్రయత్నం చెయ్యు. మనిషిని ఆనందంగా ఉంచుకునే ప్రయత్నం చెయ్యు. ఎవరి కోసం కూడా భూమి మీదకి రాలేదు కదా, కేవలం నీకు ఎంతో అదృష్టం రాసిపెట్టి ఉంది కాబట్టి, ఈ జన్మలో నువ్వు మానవ జన్మ ఎత్తావు కాబట్టి, ఈ మానవ జన్మ ఎంతో అదృష్టం చేసుకుంటే దక్కుతుంది కాబట్టి, ఈ అదృష్టకరమైన ఈ జన్మను లేనిపోని బాధలతోటి దుఃఖాలతోటి ముగించుకోకుండా కేవలం నీ యొక్క సంతోషం కోసం, నీ యొక్క ఆనందం కోసం, నీ యొక్క బిడ్డల సంతోషం కోసం, నీ యొక్క బిడ్డల ఆనందం కోసం నువ్వు గడిపే ప్రతి ప్రయత్నం చెయ్యమ్మా. అంతే వరకు నీ వరకు వస్తే ఏదైనా ఒక కష్టం ఎంతవరకు ఉంచాలో, ఎంతవరకు దూరంగా ఉంచాలో అంతవరకు దూరంగా ఉంచే ప్రయత్నం చెయ్యు. అప్పుడే జీవితంలో నువ్వు ముందడుగు వేయగలవు. నువ్వు ఎన్నో ఆశలతోటి కోటి కథలతోటి పెళ్లి చేసుకుని ఒకరు జీవితంలోకి నువ్వు అడుగు పెట్టినప్పుడు ఎన్నో కళ్ళు కంటున్నావు. ఆ కళ్ళన్నీ కూడా నిజమవ్వాలని చెప్పి ఉంటూ ఉంటున్నావు. కానీ నీ ఆశలన్నీ కూడా పూర్తిగా బూడిదలో పోసిన పన్నీరుగా మారుతాయి తల్లి. నీ కళ్ళన్నీ కూడా కలలుగా మారుతాయి. అటువంటప్పుడు నీ మనసంతా కూడా గందరగోళంగా ఏదో పూర్తిగా జీవితాన్ని కోల్పోయినట్లుగా, నీచ జీవితంలో ఎవరూ లేకుండా ఒంటరిగా ఏకాకిగా మిగిలినట్లుగా నీ మనసు కనిపిస్తూ ఉంటుంది. అటువంటప్పుడు నీ మనసులో ఉంచుకోవాల్సింది ఒకే ఒకటి ఏంటంటే, పుట్టేటప్పుడు నీతో పాటు నువ్వు పెళ్లి చేసుకున్న భాగస్వామి కూడా పుట్టలేదు.
నువ్వు
అంతేకాకుండా చనిపోయేటప్పుడు నీతో పాటు అదే భాగస్వామి నీతో పాటు చనిపోరు. కాబట్టి ఈ మధ్యలో ఉండే ఈ నాటకం కోసం, కేవలం ఈ నాటకం కోసం నీ జీవితాన్ని అంకితం చేసుకుని నీ జీవితం అంతా బాధపడి ఏడ్చుకుంటూ కూర్చుంటే కేవలం వెనక్కి తిరిగి చూసుకుంటే మిగిలేది ఏడుపు మాత్రమే బిడ్డ. కాబట్టి ఎప్పటికైనా సరే తెలుసుకొని నీ స్వార్థం నువ్వు చూసుకొని, నీ సంతోషాన్ని నువ్వు చూసుకొని, నీ ఆనందాన్ని నువ్వు చూసుకొని, నీ తర్వాతే మరెవరైనా కానీ నీ మాటను మనసులో పెట్టుకుని జీవితంలో ముందడుగు వెయ్యు. ఇకనైనా కానీ ఎవ్వరూ లేరు అనే మనోవేదాన్ని మనసు నుంచి పూర్తిగా తీసివేసి నేనే ఒంటరినని ఆనందంగా జీవించగలని చెప్పి మనస్ఫూర్తిగా ఈరోజు ప్రారంభించు బిడ్డ. చక్కగా లేచిన దగ్గర నుంచి ఉదయం నీ పనులన్నింటినీ కూడా సకాలంలో ముగించుకుని చక్కగా దైవారాధనలోనే నీ జీవితాన్ని ముందుకు నెట్టుకుంటూ వెళ్ళిపో. నీకేం కావాలో ఏది ఇవ్వాలో అన్నీ కూడా నాకు తెలుసు. ఎప్పుడు కూడా అడుగుతూ ఉంటావు కదా తల్లి, బాబా మనసు బాధగా ఉంది, నాకంటూ ఎవరూ లేకుండా పోతున్నారు, ఒంటరిగా మిగిలిపోతున్నాను, అందరి మీద ప్రేమను చూపిస్తున్నారు కానీ నా మీద ప్రేమను చూపించే వాళ్ళే కరువైపోయారు బాబా, నా జీవితం ఎందుకు ఇలా తయారైందని చెప్పి ప్రతిసారి అనుకుంటూ ఉంటావు కదా తల్లి, అది అన్నిటినీ కూడా సక్రమంగా మారుస్తాను. అందరికీ కూడా ఖచ్చితంగా నేను బుద్ధి చెప్తాను. నీ వారు నీకు విలువను తెలుసుకుని, ప్రేమను అంటే తెలుసుకుని ఖచ్చితంగా నీకు దగ్గరవుతారు. కానీ దానికి కాస్త కొంత సమయం అనేది పడుతుంది. అంత సమయం అనేది నువ్వు ఓర్పుగా ఎదురు చూసావంటే నీ జీవితంలో ఉండే కష్టాలు బాధలన్నీ కూడా తొలగిపోయి నువ్వు అనుకున్న సంతోషకరమైన జీవితం అనేది నువ్వు ఆస్వాదిస్తావమ్మా. అయితే తల్లి, నీకంతా కూడా మంచి జరుగుతుంది. మంచి రోజు కోసం ఎదురు చూస్తూ ఉండు. ఆ మంచి రోజు నీకు అందిస్తానని చెప్పి నీకు వాగ్దానం ఇస్తున్నాను బిడ్డ. అంతా కూడా మంచి జరుగుతుంది. ఏ మాత్రం కూడా మనసులో దిగులు పెట్టుకోకు. దేని గురించి కూడా అతిగా ఆలోచించుకో. మనసును ప్రశాంతంగా ఉంచుకో. ఎవరూ లేరని, ఎవరు ప్రేమ నీకు దక్కడం లేదని పిచ్చి ఆలోచనలు మనసులో నుంచి తీసివే తల్లి. నీదంతా కూడా మంచి సంతోషకరమైన వాతావరణంలో జీవించే ప్రయత్నం చెయ్యు. అన్నీ కూడా సర్దుకుంటాయి. అర్థమైంది కదా బిడ్డ అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారు. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.